హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్నటి ఎపిసోడ్ది ఇది సెకండ్ పార్ట్ అండి. స్టార్ట్ చేద్దాం. ఎలాగైనా నా అల్లుడిని ఆ ఆత్మ నుండి కాపాడమని శ్రీకాంత్ మామయ్య బాబాకు ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ బాబా, సరే నువ్వు నేను చెప్పినట్లు చెయ్యి, కానీ ఆ పని చాలా ప్రమాదకరం, నీ ప్రాణానికి ముప్పు కలగవచ్చు అని చెప్తాడు. సరే బాబా, నా అల్లుడిని నేను కాపాడుకుంటాను, దానికి నా ప్రాణం సైతం లెక్క చేయను అని చెప్తాడు. అప్పుడు బాబా, అసలు నువ్వు ఎవరు, నీ కథేంటి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకాంత్ వాళ్ళ మామయ్య, నా పేరు రమేష్, మాది కునుకుంట్ల అనే గ్రామం, ఆ ఊరికి నేనే పెద్ద. నాకు చిన్నతనంలోనే నా తల్లిదండ్రులు మరణించారు. నాకు ఒక చెల్లి ఉంది. నేను ఏమీ చదువుకోలేదు. కానీ నా చెల్లెలు నాలా కాకూడదు అని తనని పెద్ద పెద్ద చదువుల కోసం పట్నానికి పంపించాను. తను ఒకరోజు ఫోన్ చేసి, నా చదువులు కంప్లీట్ అయిపోయాయి, నేను వచ్చే వారం వస్తున్నాను అన్నయ్య అని చెప్పింది. నా చెల్లెలంటే నాకు పంచ ప్రాణాలు. తను వస్తుందని చాలా సంతోషపడ్డాను. ఆ రోజు రానే వచ్చింది. కానీ ఒంటరిగా రాలేదు, తాను వివాహం చేసుకొని వచ్చింది. అది చూసి నేను తట్టుకోలేకపోయాను. ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాను. నా చెల్లికి ఆత్మాభిమానం ఎక్కువ, అందుకే మళ్ళీ నీ గడప తొక్కను, నీ మొహం నాకు చూపించకు అని వెళ్ళిపోయింది. ఆ తరువాత చాలా బాధపడ్డాను. ముక్కు మొహం తెలియని వాడికి తీసుకొచ్చి పెళ్లి చేసుకో అని చెప్తే చేసుకుంటుంది. తను ఎలాంటివాడు, అభిరుచులేంటి అని ఏమీ తెలియవుగా. కానీ తను ఎంతో ప్రేమించి ఇష్టపడి చేసుకున్న వాడిని నేను వద్దన్నాను. ఇలా ముప్పై ఏళ్ళు గడిచాయి. కానీ తను మాత్రం నన్ను క్షమించలేదు. మా బావ చాలా మంచివాడు కావడంతో తనకు నచ్చచెప్పి నా అల్లుడిని నా ఇంటికి పంపించాడు. ఇప్పుడు ఇలా జరిగింది అని నా చెల్లెలికి తెలిస్తే నన్ను అసలు క్షమించదు. దానికన్నా నా అల్లుడి కోసం నా ప్రాణం పోయినా పర్లేదు. నేను ఏం చేయాలి చెప్పండి అన్నాడు రమేష్. సరే, నువ్వు శ్రీకాంత్ రోజు వెళ్ళే చింత చెట్టు దగ్గరికి వెళ్ళే టైంకి తన దగ్గర ఆ రోజు వేసుకున్న చొక్కాని తీసుకొనిరా. కానీ నువ్వు ఆ చొక్కాని తీయగానే ఆ విషయం ఆ ఆత్మకి తెలిసిపోతుంది. అప్పుడు అది నిన్ను చంపడానికైనా వెనకాడదు. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నేను నీకు ఒక విభూతినిస్తాను, దాన్ని నీ దగ్గర జాగ్రత్తగా ఉంచు.
అది నీ చెయ్యి జారితే ఆ క్షణమే ఆ ఆత్మ నీపై దాడి చేస్తుంది, జాగ్రత్త అని చెప్తాడు బాబా. సరే అని రమేష్ ఇంటికి వెళ్తాడు. ఆ రోజు ఇంట్లో అందరికీ తన స్నేహితుడైన సర్వం వాళ్ళ ఇంట్లో పూజ ఉందని చెప్పి అందరినీ పంపిస్తాడు. నువ్వు మాతో రా శ్రీకాంత్ అని శ్రీకాంత్ అత్త చెప్తుంది. లేదు, నాకు కొంచెం పని ఉంది, మీరు వెళ్ళండి అని చెప్తాడు. సరేనని రమేష్ శ్రీకాంత్కి తోడుగా నేనుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పాడు. శ్రీకాంత్ పర్లేదు మావయ్య, నేను ఉండగలను, మీరు వెళ్ళండి అంటాడు. అప్పుడు రమేష్ నాకు ఊర్లో కొంచెం ఒక ముఖ్యమైన పనుంది, నేను వెళ్ళలేను శ్రీకాంత్ అంటాడు. ఆ రోజు రాత్రి రమేష్కి ఒకటే ఆలోచన, ఆందోళన, ఎలాగైనా నా అల్లుడిని నేను కాపాడుకోవాలి అని. అలాగే సమయం ఒంటి గంట అయింది. రోజులాగే శ్రీకాంత్ చింత చెట్టు దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు రమేష్ శ్రీకాంత్ గదిలోకి వెళ్ళి ఆ బట్టలు ఎక్కడున్నాయి అని వెతుకుతున్నాడు. తన మంచం కింద వెతకగానే అక్కడే ఉన్నాయి. అవి ముట్టుకోగానే ఆ విషయం ఆ ఆత్మకు తెలిసిపోయి వెంటనే ఇంటికి వచ్చేసింది. అప్పుడు ఓహో, నువ్వు ఊరు వెళ్ళను అన్నప్పుడే నాకు సందేహం కలిగింది, నువ్వు ఇందుకేనా వెళ్ళనిది, అయితే నీకు తెలిసిపోయిందా, ఇంకా నువ్వు బ్రతకూడదు, నిన్ను చంపేస్తాను అని దగ్గరికి వెళ్ళింది. వెంటనే ఒక్కసారిగా ఎగిరి కింద పడింది. ఆ ఆత్మకు ఏం జరిగిందో తెలియలేదు. మళ్ళీ ఇంకోసారి రమేష్ మీదకి దాడి చేసింది. మళ్ళీ అలాగే జరిగింది. అసలు ఏం జరుగుతుంది, రమేష్ను ఎందుకు చంపలేకపోతున్నాను అని ఆత్మ, నీ దగ్గర ఏదో శక్తి ఉంది, దాన్ని పడేయ్, లేదంటే నీ అల్లుడిని చంపేస్తా అని చెప్తుంది. ఆ ఆత్మ వెంటనే శ్రీకాంత్ రూపం దాల్చి తనని గోళ్లతో రక్కుతుంది. అప్పుడు శ్రీకాంత్ మావయ్య నన్ను కాపాడు ప్లీజ్, చాలా నొప్పిగా ఉంది అని చెప్పగానే రమేష్ భయపడి, నా అల్లుడిని ఏమీ చెయ్యకు, నేను ఈ విభూతిని పారేస్తాను అని కింద పడేస్తుండగా, లేదు దాన్ని కిటికీలోంచి విసిరేయ్ అని చెప్తుంది. సరే అని దానిని కిటికీలోంచి బయట పడేస్తాడు రమేష్. అప్పుడు ఆ ఆత్మ రమేష్ మీదకి దాడి చేయడానికి వచ్చింది. కానీ మళ్ళీ ఎగిరి కింద పడింది. మళ్ళీ ఏమైంది అని చూడగా దర్గా నుండి బాబా శిష్యుడు విభూదిని ఆత్మ మీదకి విసిరాడు. నేను కాసేపే దీనిని కట్టడి చేయగలను, కాబట్టి ఆ బట్టలు తీసుకొని బాబా దర్గాకి వెళ్ళిపో అని చెప్తాడు బాబా శిష్యుడు.
అలాగేనని ఆ బట్టలు తీసుకొని పరిగెడతాడు రమేష్. ఆ ఆత్మ వదలకుండా వాళ్ళ వెంట పడుతుంది. మళ్ళీ ఆ విభూదిని చల్లి దాని నుంచి తప్పించుకొని దర్గాకి వెళ్తారు. అక్కడ బాబా ఒక పెద్ద ముగ్గు చిన్న ముగ్గు వేసుకొని తన శిష్యులతో మంత్రాలను చదువుతుంటాడు. ఆ బట్టలు చిన్న ముగ్గులో పెట్టు అని రమేష్కి చెబుతాడు. అలాగే బట్టలను ముగ్గులో పెడతాడు రమేష్. కానీ రమేష్ అసలు బాబా శిష్యుడు ఎలా వచ్చాడు అని అర్థం కాలేదు. అప్పుడు బాబా, నీకు నీ అల్లుడిపై చాలా ప్రేమ ఉంది, దాన్ని అలుసుగా తీసుకొని ఆత్మ నీపై దాడి చేస్తుందని ముందే గ్రహించాను, అందుకే నా శిష్యుడికి విభూది ఇచ్చి పంపించాను అని చెప్పి మంత్రాలను చదవడం ఆరంభించాడు బాబా. దాంతో ఆ ఆత్మ గాల్లోకి తేలుకుంటూ వచ్చి పెద్ద ముగ్గులో కూర్చుంది. అప్పుడు ఆ బాబా, నువ్వు శ్రీకాంత్ శరీరం వదిలి వెళ్ళు, లేకుంటే ఈ పుణ్యజలాలు నీపై చల్లుతాను, నీ ఆత్మ అంతమైపోతుంది అంటాడు. అప్పుడు ఆత్మ, నన్ను నువ్వు ఏమీ చెయ్యలేవు, అంతకు ముందే నేను శ్రీకాంత్ని నాతో పాటు తీసుకెళ్ళిపోతాను. రమేష్కి ఏమీ అర్థం కావడం లేదు. అప్పుడు ఆ ఆత్మ రమేష్ వైపు చూసి, ఈ మంత్రాలను ఆపమని చెప్పు, లేదంటే మీ శ్రీకాంత్ మీకు దక్కడు అని చెప్తుంది. అంతలోనే బాబా తన దగ్గర ఉన్న జలాలను ఆ ఆత్మపై చల్లుతాడు. దాంతో ఆత్మని కట్టడి చేస్తాడు. అప్పుడు శ్రీకాంత్ కింద పడిపోతాడు. బాబా రమేష్ని, నీ అల్లుడిని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు, నేను ఈ ఆత్మని అమావాస్య వరకే కట్టడి చేయగలను, ఆ తరువాత మనం అమావాస్య రోజు ఈ ఆత్మని అంతం చేయొచ్చు, కానీ అప్పటి వరకు శ్రీకాంత్ని జాగ్రత్త అని చెప్తాడు బాబా. ఇంకా ఆత్మ కట్టడి అయినందుకు చాలా సంతోషపడతారు. ఇక నుంచి మనకు మంచి రోజులు వచ్చాయి అని చాలా సంతోషపడతారు. కానీ అమావాస్య రానే వచ్చింది. ఆ ఆత్మ చాలా శక్తివంతమై బయటకు వచ్చి మంత్రాలు చదువుతున్న బాబాను చంపేసింది. అలాగే తన శిష్యుడు తన శిష్యుడిని కూడా చంపేసింది. మరి బాబా వాళ్ళ శిష్యుడు చనిపోయారు కదా, మరి ఇప్పుడు ఆ ఆత్మను ఎవరు కట్టడి చేస్తారు? చాలా కోపంగా ఉన్న ఆత్మ రమేష్ వాళ్ళ కుటుంబాన్ని అంతం చేయనుందా? శ్రీకాంత్ని ఆ ఆత్మ నుండి ఎవరు వేరు చేస్తారు? నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. అంతవరకు ఇంకొంచెం వెయిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Take care. Bye.